ఓం శాంతి. ఈరోజు baba muraliలో వినిపించారు, పిల్లలు మీకు చాలా ఆత్మిక నశ ఉండాలి. ఎంత ఉన్నతమైన చదువు మేము చదువుకుంటున్నాం, మాకు ఈ చదువును చదివించేది ఎవరు, మేము ఈ చదువుతో ఎలా తయారు కాబోతూ ఉన్నాం, ఈ నశ బాగా ఉండాలి అన్నారు. అలాగే మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు కాబట్టి ఎప్పుడు భయపడకండి. మాయతో మీరు ఓడిపోతామనే భయం ఉండకూడదు. మీరు కల్ప కల్పం విజయాన్ని పొందారు, మీరు చాలా ధైర్యంగా ఉండాలి అన్నారు. అలాగే బాబా మనల్ని పుష్పాల సమానంగా తయారు చేయడానికి వచ్చారు. పురుషార్థంలో అడుగడుగున బాబా యొక్క సలహాను శ్రీమతాన్ని తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇది ట్వంటీయత్ డిసెంబర్ మురళి. మధురమైన పిల్లలు, బాబా స్మృతిలో ఉండే అభ్యాసం చేస్తే సదా హర్షితముఖంగా వికసించిన పుష్పాలుగా ఉంటారు. బాబా సహాయం లభిస్తూ ఉంటుంది, ఎప్పుడూ వాడిపోరు. మధురమైన పిల్లలు, బాబా స్మృతిలో ఉండే అభ్యాసం చేస్తే సదా హర్షితంగా వికసించిన పుష్పాలలాగా ఉంటారు. బాబా యొక్క సహాయం కూడా లభిస్తూ ఉంటుంది, ఎప్పుడూ వాడిపోరు. అంటే ఎవరికి బాబా సహాయం చేస్తారు? సదా స్మృతిలో ఉండే వారికి బాబా యొక్క సహాయం లభిస్తూ ఉంటుంది. స్మృతిలో ఉండడానికి బదులుగా సమస్యల యొక్క చింత చింతనలోనే ఉన్నారు అంటే బాబా నాకు హెల్ప్ చేయట్లేదు, బాబా నేను ఎన్ని రకాలుగా జ్ఞాపకం చేసినా ఇవ్వట్లేదు అని అనుకుంటారు. కానీ బాబా ఏమంటున్నారు? పిల్లలు నా స్మృతిలో ఉండండి, సంతోషంగా ఉంటే బాబా సహాయం లభిస్తుంది. ప్రశ్న: పిల్లలైన మీరు ఈశ్వరీయ విద్యార్థి జీవితాన్ని ఏ నషాతో గడపాలి? జవాబు: ఈ చదువు ద్వారా రాజకుమారి రాజకుమారులుగా తయారవుతామనే నష మీకు సదా ఉండాలి. ఈ జీవితమును నవ్వుతూ ఆడుతూ జ్ఞాననాట్యం చేస్తూ గడపాలి. సదా వారసులై పుష్పాలుగా అయ్యే పురుషార్థం చేస్తూ ఉండాలి. ఇది రాజకుమారి రాజకుమారులుగా తయారయ్యే కళాశాల. ఇక్కడ మీరు చదవాలి మరియు చదివించాలి కూడా.
ప్రజలను కూడా తయారు చేసుకోవాలి. అప్పుడే రాజులుగా అవ్వగలుగుతారు. బాబా అయితే ముందే చదివేశారు, వారికి మళ్ళీ చదవవలసిన అవసరం లేదు. శివబాబా మనకి టీచర్ అయి చదివిస్తారు. వారెవరి దగ్గర వెళ్ళి చదువుకోరు. మళ్ళీ ఇప్పుడు రిపీట్ చేస్తున్నారు, చదువుకుంటున్నారు అనడానికి లేదు. ఈ చదువుతో మనం రాజకుమార్ రాజకుమారిగా, ప్రిన్స్ ప్రిన్సెస్గా అవుతున్నాము, ప్రిన్స్ ప్రిన్సెస్గా చేసే కాలేజీలో మేము చదువుకుంటున్నాము అనేటువంటి నషాతో చదువుకోవాలి. ఓం శాంతి. ఈరోజు పాట బాల్యపు రోజులను మరవబోకు అని. బచ్పన్ కే దిన్ బులాన దేనా ఆజ్ హసే కల్ రులాన దేనా అని ఉంటుంది. అంటే ఈరోజు నవ్వుతూ రేపు ఏడ్చే విధంగా మీ జీవితాన్ని తయారు చేసుకోవద్దు. నీ బాల్యం ఎలా ఉంది, ఈశ్వరీయ బాల్యాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకో అంటారు. ఒకటేమో ఈశ్వరీయ బాల్యం, ఇంకొకటేమో ఈ సృష్టిలో బాల్యం. సృష్టిలో బాల్యం అంటే ఆది స్వరూపం. ఆదిలో సత్యయుగంలో బాల్య దశలో ఎలా ఉన్నాం, ఇప్పుడు కలియుగంలో వృద్ధాప్య దశలోకి వచ్చేసాం. కానీ ఆదిలో ఎలా ఉన్నాం, ఎంత సంతోషంగా ఉన్నాం, ఎంత హర్షితంగా ఉన్నాం, ఎంత పవిత్రంగా ఉన్నాం, ఇవి గుర్తుంచుకోవాలి. ఈ పాట విశేషంగా పిల్లల కోసం. ఇది సినిమా పాటే అయినా కానీ కొన్ని పాటలు కేవలం మీకోసమే ఉన్నాయి. ఎవరైతే సుపుత్రులో వారి ఈ పాటలు వినే సమయంలో దాని అర్థాన్ని వారి హృదయంలోకి తేవలసి ఉంటుంది. నా ప్రియమైన పిల్లలు అని బాబా అర్థం చేయిస్తారు. ఎందుకంటే మీరిప్పుడు బాబాకు పిల్లలు అయ్యారు. ఎప్పుడైతే పిల్లలు అవుతారో మరి అప్పుడు తండ్రి వారసత్వం కూడా గుర్తుండాలి. పిల్లలుగా అవ్వనప్పుడే గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. పిల్లలుగా అయిన తర్వాత ఇంకా పిల్లలకు తండ్రి తప్పనిసరిగా గుర్తొస్తూ ఉంటారు. పిల్లలకు భవిష్యత్తులో బాబా వారసత్వాన్ని తీసుకుంటామని స్మృతి ఉంటుంది. ఇది రాజయోగం, ప్రజాయోగం కాదు. మేం భవిష్యత్తులో రాజకుమారి రాజకుమారులుగా అవుతాము అని నషాతో ఉండాలి. మేము వారి పిల్లలం. మిగిలిన మిత్ర సంబంధికులు మొదలైన వారందరినీ మర్చిపోవాల్సి ఉంటుంది. ఒక్కరు తప్ప నాకు ఇంకెవరూ లేరు. ఎవరు గుర్తు రాకూడదు. ఏక్ బాప్ దూసరా నా కోయి. దేహం కూడా గుర్తు రాకూడదు. దేహాభిమానాన్ని తెంచి దేహీ అభిమానులుగా అవ్వాలి. దేహాభిమానంలోకి రావడం వల్లే అనేక రకాల సంకల్ప వికల్పాలు తలక్రిందులుగా పడేస్తాయి. స్మృతి చేసే అభ్యాసం చేస్తూ ఉంటే సదా హర్షితముఖంగా వికసించిన పుష్పాలుగా ఉంటారు. స్మృతిని మరిచిపోవడం వలన పుష్పాలు వాడిపోతాయి. పిల్లలు ధైర్యంగా ఉంటే తండ్రి సహాయం తప్పనిసరిగా పొందుతారు. పిల్లలు కానీ అవ్వకపోతే బాబా ఇక ఏ విషయంలో సహాయం చేస్తారు?
సహాయం కూడా లభించదు. డ్రామా అలా తయారయ్యి ఉంది. పిల్లలుగా అయి మనం తండ్రి స్మృతిలో ఉంటే తండ్రి సహాయాన్ని మనం పొందగలుగుతాం. ఎందుకంటే రావణ మాయ వారి తల్లిదండ్రుల రూపంలో వస్తుంది. కావున వారి నుండి క్రింద పడేందుకు సహాయం లభిస్తుంది. ఇంకో విధంగా తల్లి తండ్రి ఆటంకాలు వేస్తూ వారిని వికారాల మార్గంలోకి నెట్టేస్తారు. ఈ పాట అంతా పిల్లలైన మీ పైనే తయారు చేయబడింది. బాల్యపు రోజులను మరవకండి. బాబాను స్మృతి చేయాలి. స్మృతి చెయ్యకపోతే ఈరోజు నవ్వుతారు, రేపు మళ్ళీ ఏడవలసి వస్తుంది. స్మృతి చేయడం ద్వారా సదా హర్షితముఖులుగా ఉంటారు. ఒక్క గీతాశాస్త్రంలోనే కొన్ని కొన్ని పదాలు సరిగ్గా ఉన్నాయి. ఇవి పిల్లలైన మీకు తెలుసు. యుద్ధ మైదానంలో మరణిస్తే వీర స్వర్గాన్ని పొందుతారు అని రాశారు. కానీ ఇందులో హింస యుద్ధం మాటే లేదు. పిల్లలైన మీరు బాబా నుండి శక్తి తీసుకొని మాయపై విజయాన్ని పొందాలి. కాబట్టి బాబాను తప్పనిసరిగా స్మృతి చేయవలసి ఉంటుంది. అప్పుడే మీరు స్వర్గానికి యజమానులుగా కాగలుగుతారు. దానికి వారు స్థూలమైనటువంటి మారణాయుధాలను మొదలైన వాటిని చూపించారు. జ్ఞాన ఖడ్గము, జ్ఞాన బాణాలు అనే అక్షరాలు విన్నారు కదా, వాటిని స్థూల రూపంలో ఆయుధాలుగా చూపించారు. వాస్తవంగా ఇవి జ్ఞాన విషయాలు. ఇన్ని భుజాలు మొదలైనవి కూడా నిజానికి ఏమీ ఉండవు. ఇది యుద్ధ మైదానము. యోగంలో ఉండి శక్తిని తీసుకొని వికారాలపై విజయం పొందాలి. బాబాను స్మృతి చేయడం ద్వారా వారసత్వం గుర్తొస్తుంది. వారసులే వారసత్వాన్ని తీసుకుంటారు. వారసులు అవ్వకపోతే ప్రజలైపోతారు. ఇది రాజయోగం, ప్రజాయోగం కాదు. ఇది బాబా తప్ప ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. రాజయోగాన్ని తండ్రి తప్ప ఇంకెవరూ నేర్పించలేరు. నేను ఈ సాధారణ తనువు ఆధారం చేసుకొని రావాల్సి వస్తుంది అని బాబా అంటారు. కల్పకల్పం కూడా శివబాబా మనకి జ్ఞానం వినిపించడానికి ఒక దేహం ఆధారం తీసుకోవాల్సి వస్తుంది. ప్రకృతి ఆధారం తీసుకోకుండా పిల్లలైన మీకు రాజయోగాన్ని ఎలా నేర్పించను? ఆత్మ శరీరాన్ని వదిలేసిన తర్వాత మాట్లాడటమే కుదరదు. మళ్ళీ శరీరాన్ని ధారణ చేసిన తర్వాత కాస్త పెరిగి పెద్దయ్యాక అప్పుడు బయటకు వచ్చి బుద్ధి తెరుచుకుంటుంది. చిన్నపిల్లలు పవిత్రంగా ఉంటారు. వారిలో వికారాలనేవి ఉండవు. సన్యాసులు మెట్లు ఎక్కి తర్వాత క్రిందికి దిగుతారు. ఎక్కువ శాతం సన్యాసుల్లో గతంలో గృహస్థ జీవితాన్ని గడిపిన వారు ఉన్నారు.
అందుకే వాళ్ళు మెట్లు ఎక్కి దిగుతారు అంటున్నారు. తమ జీవితాన్ని అర్థం చేసుకోగలరు. పిల్లలు ఉండటమే పవిత్రంగా ఉంటారు. పిల్లలు అంటేనే దేవుడితో సమానం అంటారు. అందుకే పిల్లలు మహాత్ముల సమానమని గాయనం చేయబడ్డది. ఈ శరీరాన్ని వదిలి రాజకుమారి రాజకుమారులుగా అవుతామని మీ అందరికీ తెలుసు. ముందు కూడా మనమే తయారయ్యాం. గతంలో కూడా మనమే, ఇప్పుడు కూడా మనమే తయారవుతాం, భవిష్యత్తులో కూడా మనమే అవుతాం. కల్ప కల్పం కోసం అది నిశ్చితమైపోయి ఉంది. ఇప్పుడు మళ్ళీ తయారవుతున్నాం. ఇటువంటి ఆలోచనలు విద్యార్థులకు ఉంటాయి. అది కూడా ఎవరైతే పిల్లలై మరియు నమ్మకస్తులుగా ఉంటారో, ఆజ్ఞాకారులుగా ఈ శ్రీమతంపై నడుస్తారో వారి బుద్ధిలోకే వస్తాయి. లేకపోతే శ్రేష్ఠ పదవిని పొందలేరు. శిక్షకుడైతే ముందే చదివి ఉంటారు కదా, అంటే టీచర్ అనే వారికి ముందే జ్ఞానమంతా తెలిసి ఉంటుంది కదా. వారు చదివి మళ్ళీ చదివించరు. టీచర్ అయితే ముందే చదివి ఉన్నారు. రోజుది రోజు బాబా కొంత సబ్జెక్ట్ నేర్చుకొని పరంధామంలో చదువుకొని వచ్చి మనకు చెప్తున్నారా? లేదు. మరి టీచర్కి అయితే మొత్తం జ్ఞానం అంతా తెలుసు. వారిని జ్ఞాన స్వరూపుడు అని అంటారు. సృష్టి ఆది మధ్యాంత జ్ఞానం ఇంకెవరికీ తెలియదు. మరి టీచర్ జ్ఞాన సాగరుడు. ముందు వీరు మన తండ్రి అనే నిశ్చయం కావాలి. ఎవ్వరి భాగ్యంలోనైనా లేకపోతే లోపల యుద్ధం నడుస్తూ ఉంటుంది, తెలుసుకోలేకపోతారు. ఎప్పుడైతే మీరు బాబా ఒడిలోకి వచ్చేస్తారో అప్పుడు ఈ వికారాల రోగాలు ఇంకా ఎక్కువ శక్తితో బయటికి వస్తాయి. అంటే లోపలున్న జబ్బులన్నీ బయటపడతాయి బాబాను తెలుసుకున్న తర్వాత. బయటపడేది ఎందుకు? వాటన్నిటికీ మనము ఏదైనా వైద్యం చేయించుకొని, అంటే బాబా ద్వారా శ్రీమతాన్ని తీసుకొని వాటిని జయించటానికి, వాటన్నిటినీ మన లోపల నుండి తొలగించుకోవటానికి. రోగం లోపలే ఉంటే చాలా నష్టపరుస్తుంది కదా, అందుకే వికారాలు లోపలే ఉండకుండా బయటకు వస్తాయి. అలా బయటకు వచ్చినప్పుడు భయపడకూడదు, వాటిపైన విజయాన్ని పొందాలి. బాబా అయితే మన తోడుగా ఉన్నారు. మనం బాబా ఒడిలోకి వచ్చాం. మీరు పిల్లలైన తర్వాత దేహాభిమానం, కామం, క్రోధం మొదలైన రోగాలు ఇంకా పెరుగుతాయి. ఇలా బాబా ముందుగానే పిల్లల్ని అప్రమత్తం చేస్తున్నారు. లేకపోతే పరీక్ష ఎలా జరుగుతుంది? ఎక్కడైనా అర్థం కాకపోతే అడుగుతూ ఉండండి. బాక్సింగ్లో ఎప్పుడైతే మీరు మంచి యోధులుగా అవుతారో అప్పుడు మాయ బాగా వెంటపడుతుంది. మీరు బాక్సింగ్లో ఉన్నారు, పిల్లలుగా అవ్వకపోతే బాక్సింగ్ మాటే లేదు. అంటే వాళ్ళు ఇంకా అసలు బాక్సింగ్ పిట్లోకే రానట్లు. వాళ్ళైతే వాళ్ళ సంకల్ప వికల్పాల్లోనే మునిగిపోతూ మోసపోతూ ఉంటారు. వారికి ఏ సహాయము లభించదు. మమ్మ బాబా అని అంటారు. బాబా పిల్లలుగా అయితే అవ్వాల్సి ఉంటుంది కదా. తర్వాత వీరు మా తండ్రి అని హృదయంలో పక్కా అయిపోతుంది. ఇది యుద్ధ మైదానం. ఈ తుఫాన్లో ఉండగలుగుతామో లేదోనని భయపడవలసిన అవసరం లేదు. దీనిని బలహీనత అని అంటారు. అలా భయపడుతున్నారంటే అది మీ వీక్నెస్. ఇందులో పులిలాగా అవ్వాలి. పురుషార్థం కోసం మంచి సలహాలను తీసుకోవాలి. బాబాను అడగాలి. చాలామంది పిల్లలు తమ స్థితిని గురించి వ్రాసి పంపిస్తారు. బాబాయే సర్టిఫికేట్ ఇవ్వాలి. వీరి వద్ద నుండి దాచగలుగుతారు. అంటే బ్రహ్మ బాబా దగ్గర మీరు దాచగలుగుతారు, కానీ శివబాబా నుండి దాచలేరు. దాచేవారు చాలామంది ఉన్నారు, కానీ వారి వద్ద ఏది దాగదు. శివబాబా దగ్గర మీరు దాచాలని ప్రయత్నం చేసినా ఏది దాగదు. మంచికి మంచి ఫలితము, చెడుకు చెడు ఫలితం ఉంటుంది. సత్యత్రేతాయుగాలలో అంతా మంచి జరుగుతుంది. మంచి చెడులు, పాప పుణ్యాలు అన్నీ ఇక్కడే ఉంటాయి. అక్కడ దాన పుణ్యాదులు ఎవరు చెయ్యరు. ఉండేదే ప్రారబ్ధం. అంటే ఇక్కడ చేసినటువంటి పుణ్యఫలమే అక్కడ ప్రారబ్ధాన్ని పొందుతాం. ఇక్కడ మనం పూర్తిగా సమర్పణ అయితే బాబా ఇరవై ఒక్క జన్మల కొరకు మనకు తిరిగి ఇస్తారు. బాబాను అనుసరించాలి. తప్పుడు పని ఏదైనా చేస్తే బాబా పేరును అప్రతిష్ట పాలు చేస్తారు. అందుకనే శిక్షణ కూడా ఇవ్వవలసి ఉంటుంది. రూపము మరియు సుగంధం గల పుష్పాలుగా తప్పనిసరిగా అవ్వాలి. ఆత్మలైన మనకు తండ్రి చదివించారు, మళ్ళీ మనం వర్షించాలి కూడా. విన్న జ్ఞానాన్ని మేఘాలైపోయి వర్షించాలి కూడా. సత్యమైన బ్రాహ్మణులు సత్య గీతా జ్ఞానాన్ని వినిపించాలి. ఇంకే శాస్త్రం మాటే లేదు. ముఖ్యమైనది గీత, మిగిలినవన్నీ దాని పిల్లలు. వాటితో ఎవరి కళ్యాణము జరగదు. నన్నెవరు వచ్చి కలవరు. నేనే వచ్చి మళ్ళీ సహజ రాజయోగము జ్ఞానాన్ని నేర్పిస్తాను. సర్వశాస్త్రమై శిరోమణి అయిన గీత ద్వారా వారసత్వం లభిస్తుంది. కృష్ణునికి కూడా గీత ద్వారానే వారసత్వం లభించింది. గీతకు కూడా తండ్రి అయిన రచయిత కూర్చొని వారసత్వాన్ని ఇస్తారు. అంతేకాని వారసత్వం గీతాశాస్త్రం ద్వారా దొరకదు. రచయిత ఒక్కరే, మిగిలినవన్నీ వారి రచన. మొట్టమొదటి శాస్త్రము గీత. ఆ తర్వాత ఏ శాస్త్రాలైతే తయారయ్యాయో వాటి ద్వారా కూడా వారసత్వం ఎవరికి లభించదు.
సన్ముఖంలోనే వారసత్వం లభిస్తుంది. ముక్తి వారసత్వం అయితే అందరికీ ఉంటుంది. అందరూ తిరిగి వెళ్ళిపోవాలి. స్వర్గ వారసత్వం అందరికీ చదువు ద్వారా లభిస్తుంది. తర్వాత ఎవరెంత చదువుకుంటే అంత బాబా సన్ముఖంలో చదివిస్తారు. ఎవరు చదివిస్తున్నారు ఎవరు చదివిస్తున్నారు అనే నిశ్చయం ఎప్పటి వరకైతే ఉండదో అప్పటి వరకు వారేమీ అర్థం చేసుకోలేరు. అయినా కానీ బాబా నుండి వింటూ ఉంటే జ్ఞానం వినాశనం అవ్వదు. ఎంత సుఖం పొందుతారో మరల ఇతరులకు కూడా సుఖం ఇస్తూ ఉంటారు. ప్రజలను తయారు చేసుకుంటే తర్వాత స్వయం రాజుగా అవుతారు. మనది విద్యార్థి జీవితం. నవ్వుతూ ఆడుతూ జ్ఞాననాట్యం చేస్తూ వెళ్ళి రాజకుమారులుగా అవుతాం. విద్యార్థికి తెలుసు నేను రాజకుమారుడిగా కావాలని, మరి సంతోషం పెరుగుతుంది. ఇదైతే రాజకుమారి రాజకుమారుల కళాశాల. అక్కడ సత్యయుగంలో రాజకుమారి అక్కడ సత్యయుగంలో రాజకుమారి రాజకుమారులకు వేరుగా కాలేజ్ ఉంటుంది, కళాశాల ఉంటుంది. విమానాలు ఎక్కి వెళ్తారు. విమానాలు కూడా అక్కడ పూర్తిగా యాక్సిడెంట్ ప్రూఫ్, సురక్షితంగా ఉంటాయి. ఎప్పుడు అవి యాక్సిడెంట్స్ అయ్యి వాటి ద్వారా ఏ నష్టము జరగదు, ఎప్పుడు విరగవు, ఎటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం లేదు. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఒకటి, బాబాతో పూర్తిగా బుద్ధియోగం ఉంచాలి. రెండోది, ఎవరెవరు ముళ్ళ నుండి మొగ్గలుగా అయ్యారు అనే విషయము బాబాకైతే తెలియజేయాల్సి ఉంటుంది కదా, చెప్పాలి కదా, బాబాకైతే సమాచారం ఇవ్వాలి. తర్వాత టీచర్ కూడా సలహా ఇస్తూ ఉంటారు. వారసులుగా అయ్యి పూర్తి పుష్పాలుగా అయ్యే పురుషార్థం చేస్తున్నారు. ముళ్ళ నుండి మొగ్గలుగా అయితే అయ్యారు, మరి పిల్లలుగా అయినప్పుడే పుష్పాలుగా అవుతారు. లేకుంటే మొగ్గలు మొగ్గలుగానే ఉండిపోతారు. అంటే ప్రజల్లోకి వస్తారు. ఇప్పుడు ఎవరు ఎలాంటి పురుషార్థం చేస్తే అలాంటి పదవి దొరుకుతుంది. ఒకరు పరిగెత్తితే మేము వారి తోక పట్టుకుంటాము అంటే మాత్రం అది కుదరదు. భారత్వాసులు ఇలా భావిస్తారు, కానీ తోక పట్టుకునే విషయమే లేదు. ఒక కామధేనువు రోజు స్వర్గానికి వెళ్ళి వస్తుందని దాన్ని తోక పట్టుకుంటే మనం కూడా వెళ్ళగలుగుతాము. మనమేం పురుషార్థం ప్రయత్నం చేయకుండానే దాన్ని తోక పట్టుకుంటే చాలు, ఈజీగా వెళ్ళిపోవచ్చు అని అనుకున్నారంట. ఏమైంది స్టోరీలో? అందరూ క్రింద పడిపోయారు వెళ్తూ వెళ్తూ. ఎవరు చేస్తే వారే పొందుతారు. ఎవరు పురుషార్థం చేస్తారో వారికి ఇరవై ఒక్క జన్మలకు ప్రారబ్ధం తయారవుతుంది. ముసలివారిగా కూడా తప్పకుండా అవుతారు, కానీ అకాల మృత్యు ఉండదు. ఎంత పెద్ద పదవి ఇది!
వీరి భాగ్యము తెరుచుకుంది, వీరు వారసులుగా అయ్యారని బాబా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు పురుషార్థిగా ఉన్నారు. బాబా ఈ విఘ్నాలు వస్తున్నాయి, ఇలా అవుతుంది అని ప్రతి ఒక్కరూ తమ సమాచారాన్ని ఇవ్వవలసి ఉంటుంది. ఇంతటి శ్రమ మరే సత్సంగంలోనూ ఉండదు. బాబా అయితే చిన్న చిన్న పిల్లలను కూడా సందేశవాహకులుగా తయారు చేస్తారు. యుద్ధాలలో సందేశం తీసుకొని వెళ్ళేవారు కూడా కావాలి కదా. ఇటు నుండి అటు నుండి సందేశాల్ని పంపించేవారు కూడా ఉంటారు. ఇది యుద్ధ మైదానం. ఇక్కడ మీరు సన్ముఖంలో ఉంటూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది. హృదయం సంతోషమైపోతుంది. బయటకు వెళ్ళాక కొంగల సాంగత్యం దొరికిందంటే సంతోషమంతా ఎగిరిపోతుంది. అక్కడ మాయా ధూళి ఉంది కదా, అందుకే పక్కాగా తయారు కావాల్సి ఉంటుంది. బాబా ఎంతో ప్రేమగా చదివిస్తారు, ఎన్ని సదుపాయాలు కల్పిస్తారు. బాగుంది బాగుంది అని మాయమైపోయేవారు చాలామంది ఉన్నారు. ఎవరో అరుదుగా నిలబడగలుగుతారు. ఇక్కడ జ్ఞాన నష కావాలి. మత్తు పానీయపు నష కూడా ఉంటుంది కదా. ఎవరన్నా దివాలా తీసి తర్వాత మత్తు పానీయాలు తాగితే జోరుగా దాని నష ఎక్కితే మేమే రాజాది రాజులము అని అనుకుంటారు. ఇక్కడ పిల్లలైన మీకు రోజు జ్ఞానామృతం లభిస్తుంది. మట్టిలో పొర్లుతూ కూడా హాయిగా ఉంటారు వారు. బాగా తాగి పడిపోయినటువంటి వారి స్థితి ఎలా ఉంటుంది? నష ఎక్కిపోతుంది వారికి. కానీ మనకైతే ఇక్కడ జ్ఞానామృతం లభిస్తుంది. ఇది సేవిస్తూ మనం ఆత్మిక నశాలో ఉండాలి. ధారణ చేసేందుకు రోజు రోజుకి ఎన్ని పాయింట్లు లభిస్తూ ఉంటాయంటే వాటితో బుద్ధి తాళం తెరుచుకుంటూ ఉంటుంది. అందుకని ఎలాగైనా మురళిని చదువుకుంటూ ఉండాలి. గీతను రోజు పఠిస్తారు కదా, అలాగే ఇక్కడ కూడా బాబా వద్ద రోజు చదువుతూ ఉండాలి. గీతను రోజు పఠించినట్లే రోజు జ్ఞానామృతాన్ని వినాలి. నా ఉన్నతి ఎందుకు జరగడం లేదు, కారణం ఏమిటి అని బాబాను అడగాలి, వచ్చి అర్థం చేసుకోవాలి. వారు మా తండ్రి అని ఎవరికి నిశ్చయం ఉంటుందో వారే వస్తారు. నిశ్చయబుద్ధిగా అయినందుకు పురుషార్థం చేస్తున్నాను అని అనడం కాదు. నిశ్చయం అన్నది ఒక్కటే ఉంటుంది, అందులో శాతం ఉండదు. నేను బాబా పైన నిశ్చయం గురించి పురుషార్థం చేస్తున్నాను అంటున్నారంటే మీకు నిశ్చయం లేనట్లు. నిశ్చయం కోసం పురుషార్థం ఉండదు. నిశ్చయం ఏర్పడిన తర్వాత తనని తాను ఉన్నతంగా చేసుకోవటానికి పురుషార్థం ఉంటుంది. కానీ నిశ్చయం విషయంలోనే నేను ప్రయత్నం చేస్తున్నాను, ట్రై చేస్తున్నాను, నేను ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాబాను నమ్ముతున్నాను, కానీ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కోసం ఇంకా ప్రయత్నం నడుస్తుంది అంటే అసలు వాళ్ళు ఇక్కడ నిలవలేరు.
ఇక్కడ వేలాది మంది చదువుతున్నారు. తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. అయినా నేనెలా నిశ్చయించాలి అని అంటే వారిని భాగ్యహీనులు అని అనబడుతుంది. కొంతమందికి ఇంతమందిని చూసిన తర్వాత కూడా నమ్మకం కలగట్లేదు. భగవంతుడు ఏమిస్తున్నారు అనేది అర్థమైన తర్వాత కూడా ఇంకా సంశయంతోనే ఉంటున్నారు. అందుకని బాబా అన్నారు, అలాంటి వారిని ఏమనాలి? భాగ్యహీనులు అని అనబడతారు. తండ్రిని గుర్తించి అంగీకరించే వారే భాగ్యవంతులు. ఎవరైనా రాజు నాకు దత్తపుత్రునిగా అవ్వమంటే అతని ఒడిలోకి వెళుతూనే నిశ్చయం అయిపోతుంది కదా. నిశ్చయం ఎలా ఉంచాలి అని అక్కడ ప్రశ్నే రాదు. ఇది రాజయోగం. బాబా స్వర్గ రచయిత కావున స్వర్గానికి యజమానులుగా చేస్తారు. నిశ్చయం లేకపోతే మీ అదృష్టంలో లేదు, ఇంకేం చేయగలుగుతాము అని అంటారు. అంగీకరించకపోతే ప్రయత్నం ఎలా జరుగుతుంది? కుంటుతూనే నడుస్తారు. కలియుగంలో రాజ్యం లేదు, ప్రజలపై ప్రజల రాజ్యం నడుస్తుంది. పతిత ప్రపంచంను పావన ప్రపంచంగా బాబా కాక మరెవరు తయారు చేస్తారు? భాగ్యంలో లేకపోతే ఇంకా వారు అర్థం చేసుకోలేరు. ఇదైతే చాలా సహజంగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. లక్ష్మీనారాయణులు ఈ రాజ్య పదవిని ఎప్పుడు పొందారు? తప్పక ముందు జన్మ కర్మలు ఆధారంగానే అలా పదవిని పొంది ఉంటారు కదా. అందుకే ప్రారబ్ధాన్ని పొందారు. వారు స్వర్గాధిపతులుగా ఉండేవారు. ఇప్పుడు నరకం ఉంది. కావున బాబా తప్ప ఇలాంటి శ్రేష్ఠ కర్మలను, రాజయోగాన్ని ఇంకెవరూ నేర్పించలేరు. ఇప్పుడు అందరికీ ఇది అంతిమ జన్మ. తండ్రి రాజయోగం నేర్పిస్తున్నారు. ద్వాపరయుగంలో రాజయోగం ఎక్కడైనా నేర్పిస్తారా? ద్వాపరం తర్వాత సత్యయుగం ఏమైనా వస్తుందా? ఇక్కడ చాలా చక్కగా అర్థం చేసుకొని వెళ్తారు. బయటకు వెళ్ళడంతోనే ఖాళీ అయిపోతారు. డబ్బాలో మట్టి పెంకులు మిగిలిపోతాయి, రత్నాలు పడిపోతాయి. జ్ఞానం వింటూ వింటూ ఖాళీ అయిపోతారు. మళ్ళీ వికారాల్లోకి వెళ్ళారంటే అంతే. బుద్ధి నుండి జ్ఞానరత్నాలు తుడిచిపెట్టుకుపోతాయి. బాబా కష్టపడుతూ కష్టపడుతూ ఈరోజు పడిపోయాను అంటూ ఎంతోమంది బాబాకు లేఖ రాస్తారు. పడిపోయారంటే స్వయంపై మరియు కులంపై కలంకాన్ని అంటిస్తారు. మీ భాగ్యానికి మీరే అడ్డుగీత గీసుకుంటారు. ఇంట్లో కూడా పిల్లలు ఏదైనా అకర్తవ్యం చేస్తే ఇంట్లో కూడా పిల్లలు ఏదైనా అకర్తవ్యం చేస్తే ఇలాంటి పిల్లలు పుట్టకపోయినా బాగుండేది, వీరు ఉండి ఎందుకు, చచ్చిపోతే అయిపోతుంది అనుకుంటారు.
కాబట్టి ఈ అనంతమైన తండ్రి కుల కలంకితులుగా అవ్వకండి అని అంటారు. వికారాలను దానం చేసి మళ్ళీ తీసుకుంటే పదవి భ్రష్టులుగా అయిపోతారు. పురుషార్థం చెయ్యాలి, విజయం పొందాలి. దెబ్బ తగిలినా మళ్ళీ లేచి నిల్చోండి. మళ్ళీ మళ్ళీ దెబ్బలు తింటూ ఉంటే ఓడిపోయి మూర్ఛితులైపోతారు. బాబా చాలా అర్థం చేయిస్తారు, కానీ ఎవరన్నా నిలవాలి కదా. మాయ చాలా తీక్షణమైనది. పవిత్రత ప్రతిజ్ఞ చేసి మళ్ళీ పడ్డారంటే దెబ్బ చాలా గట్టిగా తగులుతుంది. పవిత్రతతోనే నావ తీరం చేరుతుంది. పవిత్రత ఉండేది కాబట్టే భారతదేశ కిరీటం మెరుస్తూ ఉండేది. ఇప్పుడు ఘోర అంధకారం ఉంది, అంతటా ఉంది, భారతదేశంలో కూడా ఉంది. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఈ యుద్ధ మైదానంలో మాయతో భయపడవద్దు. బాబా నుండి పురుషార్థం కొరకు మంచి సలహాను తీసుకోవాలి. విశ్వాసపాత్రులై ఆజ్ఞాకారిగా అయి శ్రీమతంపై నడుస్తూ ఉండాలి. సెకండ్ పాయింట్, ఆత్మిక నశాలో ఉండేందుకు జ్ఞానామృతాన్ని రోజూ త్రాగుతూ ఉండాలి. మురళిని రోజూ చదవాలి. అదృష్టవంతులుగా అయ్యేందుకు తండ్రిపై ఎప్పుడూ సంశయం రాకూడదు. ఫస్ట్ పాయింట్లో బాబా మాయతో భయపడకండి, బాబా నుండి పురుషార్థం కోసం సలహా తీసుకోండి, విశ్వాసపాత్రులుగా ఆజ్ఞాకారిగా అవ్వండి అంటున్నారు. సెకండ్ పాయింట్లో జ్ఞానం రోజు నషాగా ఆత్మిక నశాలో ఉంటూ చదువుకోవాలి, మిస్ చేయకూడదు, తండ్రిపై సంశయం రాకూడదు అంటున్నారు. వరదానం, బ్రహ్మ బాబా సమానంగా జీవన్ముక్త స్థితిని అనుభవం చేసే కర్మ బంధన ముక్త భవ. బ్రహ్మ బాబా సమానంగా జీవనముక్త స్థితిని అనుభవం చేసే కర్మ బంధన ముక్త భవ. వివరణ, బ్రహ్మ బాబా కర్మ చేస్తూ కూడా కర్మ బంధనాలలో ఇరుక్కోలేదు. సంబంధాలను నిర్వహిస్తూ కూడా సంబంధాల బంధనంలో బంధింపబడలేదు. వారు ధనం మరియు సాధనాల బంధనం నుండి కూడా ముక్తులుగా ఉన్నారు.
బాధ్యతలను నిర్వర్తిస్తూ కూడా జీవన్ముక్త స్థితిని అనుభవం చేశారు. అలా బాబాను ఫాలో చేయండి. పాత లెక్కాచారాల బంధనంలో బంధింపబడకూడదు. సంస్కార స్వభావము, ప్రభావము మరియు అణిచివేత యొక్క బంధనంలోకి కూడా రాకూడదు. అంటే ఎలాంటి ఒత్తిడిలోకి రాకూడదు. అప్పుడే కర్మ బంధనముక్తము, జీవనముక్తము అని అంటారు. స్లోగన్: తమోగుని వాయుమండలంలో స్వయాన్ని సురక్షితంగా ఉంచుకోవాలనుకుంటే సాక్షిగా అయి ఈ ఆటను చూసే అభ్యాసం చేయండి. తమోగుని వాయుమండలంలో కూడా మనం సేఫ్గా ఉండగలం. ఎప్పుడు అంటే సాక్షిగా ఈ ఆటను చూసినప్పుడు. ఈరోజు స్వమానం, నేను కర్మ బంధన ముక్త ఆత్మను. కర్మలు బ్రహ్మ బాబా ఎలా చేశారో అలా ఫాలో చేస్తూ చేస్తున్నామా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఓం శాంతి.